హాయ్ అండి, ఈరోజు జాయింట్ చికెన్ ఫ్రై తయారు చేస్తున్నానండి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. ముందుగా ఈ జాయింట్లు ఇలాగ వేసుకోవాలి. జాయింట్లు ఇలా కట్ చేయించుకుంటే మసాలా బాగా పడుతుందండి. ఒక సూండు పసుపు, ఒక సూండున్నర కారం, ఒక సూండు ధనియాల పొడి, అప్పటికప్పుడే నూరుకున్నది అల్లం వెల్లిపాయ పేస్ట్ సూండు వేస్తున్నాను. గరం మసాలా ఓ సూండు, తగినంత సాల్టు, రెండు స్పూన్లు శనగపిండి, కొద్దిగా పెరుగు, కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. ఇవన్నీ వేసుకున్నాక మొత్తం అంతా ఇలా కలిసేందుకు మసాలా కట్ట కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక గంట గంటన్నర పాటు మూత వేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఎన్నట్లుగా మసాలా పడుద్ది, అప్పుడు ఫ్రై చేసుకుందాం. బాగా ఊరిందండి, ఇప్పుడు వేసుకుందాం. చిన్నగా మంట పెట్టుకుండి క్యాన్సూపు ఉడకాలి, లేకపోతే పీసు బాగా ఉడకదు. బాగా ఏగాలి. అలాగే ఎర్రగా ఏగాలి. బాగా ఏగినాయండి, ఇప్పుడు తీసేసుకుందాం. చాలా బాగా ఉడికిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు లైక్ కొట్టండి.